2:30 వరకైనా రావచ్చు.
ఓకే. సో, ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? ఏం కావాలి? మేమేం చేస్తాం అనుకున్నావు? నీకు ఆల్రెడీ పోలీస్ స్టేషన్‌లో కౌన్సెలింగ్‌లు నడిచినాయి. మిడ్‌నైట్ 1:00 దాకా. అంటే వాళ్ళు మాక్సిమం మిమ్మల్ని కలపడానికి 100% ట్రై చేసినట్టే లెక్క.
అయితే డిసెంబర్ 8కి మాది యానివర్సరీ ఉండే కదా మ్యామ్.
ఆ!
ఆ రోజు వస్తాను లీవ్ పెట్టుకొని అని చెప్పి చెప్పాడు మ్యామ్. సరే అని వెయిట్ చేశాను. 1 అవుతుంది, 1:30 అవుతుంది, ఇంకా రాలేరు. సరే అని చెప్పి కాల్ చేశాను మ్యామ్ 3 టైమ్స్. కాల్ లిఫ్ట్ చేయలేదు, కట్ చేసిండు. ఆయనది ఏం రెస్పాన్స్ లేదు మళ్ళీ.
అది నీ మ్యారేజ్ యానివర్సరీకి అతను ఇచ్చే గిఫ్ట్.
మేడం, ఆగస్ట్ 2022లో మీ పెళ్ళైతే తిప్పి కొడితే 1, 1 ½ మంత్ మ్యారిటల్ రిలేషను.
అసలు ఇయర్ మొత్తమే వాళ్ళు కాపురం చేయనప్పుడు
అప్పటి నుంచి విడిపోయే ఉన్నావు. మధ్యలో ఆగి, ఆగి ఒక కేసు ఫైల్ చేసావు. 2 కౌన్సెలింగ్‌లు జరిగినాయి. ఓ పెద్ద మనుషుల పంచాయతీ జరిగింది. ఇప్పుడు ఇంకో 4 మంత్స్ గ్యాప్ వచ్చింది. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆయన వచ్చి కలుపుకొని తీసుకెళ్తాను అంటే ఓకే. వేరే ఎక్కడైనా సపరేట్గా ఉన్నా ఓకే మ్యామ్.
వాళ్ళ ఇంటికే తీసుకెళ్తానన్నా ఓకే అంటున్నావు నువ్వు.
వాళ్ళ ఊరికి తీసుకెళ్ళినా ఓకే, ఓకే అంటున్నాను.
అత్తగారితో కలిసి ఉండడానికైనా ఓకే అంటున్నావు. తెగిపోయినాక నీకు బంధం వాల్యూ తెలిసింది.
పిఎస్లో అయినా కానీ ఓకే అన్నాను.
కానీ అతను అక్కడికే ఫిక్స్ అయిపోయాడు.
అసలు ఆయన ఎందుకు వద్దనుకుంటున్నాడు అనేది తెలియట్లేదు.
1 ఇయర్ నుంచి దూరంగానే ఉన్నారు.
ఇంకా sreevani గారు అడిగినటువంటి ఒక పాయింట్ చాలా వ్యాలిడ్ అమ్మా. 6 గంటల పాటు ఊరుకు అక్కడ రామాయణం మాట్లాడుకోరు. ఓకే, ఎవరికి కారణం చెప్పకపోయినా కూడా పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ అయితే కనుక XYZ కారణాల వల్ల నాకు సుజాత వద్దు అనేటటువంటి మాట ఖచ్చితంగా అంటాడు. నువ్వు అది చెప్పకపోతే ఆ లెక్క ఇక్కడ కూడా తేలదు. ప్రత్యేకమైన కారణాలు ఉంటాయి. నువ్వు మౌనం అంగీకారం అంటే మౌనం ద్వారా మనకి ఇక్కడ సొల్యూషన్ రాదు. ఏమంటున్నాడు ప్రత్యేకంగా నీ వైపు ఏంటి వేలెత్తి చూపెట్టేది? అది
వేలెత్తి చూపించేదంటే ఇదే సార్, అమ్మాయి గట్టిగా మాట్లాడుతుంది,
ఎక్కడమ్మా ఇంతసేపు మాట్లాడుతున్నావు నీతో? ఎక్కడుంది వాయిసు?
ఇదే గట్టిగా మాట్లాడుతుంది, చాలా గట్టిగా అరుస్తుంది, గట్టిగా అరుస్తుంది.
అసలు ఎలాంటి విషయాలు అరిచావు పోనని చెప్పు. ఒక విషయం చెప్పావు, బట్టల దగ్గర అరిచానని చెప్పేసి అన్నావు. ఆ తర్వాత ఇంకెక్కడ అరిచావు నువ్వు?
ఇంకెక్కడ అరవలేదు మ్యామ్.
మరి ఒక్కదానికి ఏమంటారు?
ఆ ఒక్కదానికి దాన్నే పెద్దగా చేస్తూ ఉన్నాడు మ్యామ్.
ఏ పోలీసులు అంతసేపు కౌన్సెలింగ్ ఇవ్వరు కదమ్మా మిడ్‌నైట్ దాకా.
ఆయన సార్ వచ్చాడు కొంపల్లి నుంచి, ఆ సార్ వచ్చిండే వాళ్ళు.
అట్లా అయినా 6:00 అంటే పోనీ 9కి ప్యాకప్ చేస్తారు. అన్ని అవర్స్ మాట్లాడేంత ఏం టాపిక్ ఉంది మీ దాంట్లో?
ఆయన నేను తీసుకెళ్ళనని మొండిగా మ్యామ్, నేను తీసుకెళ్ళను, నేను అదే ఎందుకు వద్దంటున్నావు, నాది తప్పేముంది, నేనేం తప్పు చేసిన?
ఆయన ఎందుకు వద్దనుకుంటున్నాడు నీకు తెలియలేదా అసలు?
మీరు ఇందాక ఒక మాట అన్నారమ్మా, ఫిజికల్ రిలేషన్ అయినట్టు ఒప్పుకోవట్లేదండి అని.
అవును మ్యామ్, అక్కడ
1 మంత్ ఫిజికల్ రిలేషన్ అయింది కదా నువ్వు చెప్తున్నది. 1 మంత్ అబద్ధం అవ్వదుగా.
పిఎస్లో వచ్చి నేను ఆ అమ్మాయిని
ఒక రోజు అంటే పోనీ సడెన్‌గా జరిగిపోయింది అబద్ధం అంటాడు.
ఆ అమ్మాయిని తాకలేదు అని అంటున్నాడా? ఆ అమ్మాయి నా దగ్గరికి రాలేదు అంటున్నాడా?
ముట్టుకోలేదు, ఆ అమ్మాయి నన్ను పట్టుకోనీయలేదు, నేను DNA టెస్ట్కైనా రెడీ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు మ్యామ్.
మేడం, ఒక్క రోజంటే మీరు అబద్ధమో, ఆయన అబద్ధమో దేవుడికి వదిలేస్తాం. 1 మంత్‌ది నిజాలు మాట్లాడుకుంటేనే తెలుస్తది కదా! 1 మంత్‌ని అబద్ధాలు చెప్పడం కుదరదు. DNA టెస్ట్‌కి వెళ్ళిపోతాననే అంత ఛాలెంజ్ ఎందుకు?
ఆ మాట పిఎస్లో అన్నాడు మ్యామ్. నా అమ్మాయి నన్ను ముట్టుకోనీయలేదు, పట్టుకోనీయలేదు, నేను DNA టెస్ట్కైనా నేను రెడీ ఉన్నా అన్నట్టుగా.
ఇది టాపిక్.
DNA test
పెద్ద టాపిక్కే ఇది. కన్జుమేషన్ జరగలేదు అనేది అతని వల్గా.
అమ్మా. ఇప్పుడు ఒకటి కదమ్మా సుజాత, ఇవన్నీ నువ్వు గట్టిగా మాట్లాడావు, మెత్తగా మాట్లాడావు, 5 లక్షలకి ఫ్లాట్ ఇవన్నీ కాదు.
భార్యాభర్తలుగా ఆ అమ్మాయి నాకు కోఆపరేట్ చేయట్లేదు అనేది అతని ప్రైమరీ అలిగేషన్, అవునా కాదా?
నేను ఆయనకి కోఆపరేట్
నువ్వు చేసేవి లేదని అనట్లే, అతను నీ వైపు వేలెత్తి చూపెట్టడానికి ప్రధానమైన కారణం నువ్వు దగ్గర రావట్లేదు అని. నువ్వు చేసావు అని అంటున్నావు, కాదనట్లేదు. నువ్వు దగ్గరికి వచ్చావు, నెల రోజుల పాటు నడిచిందండి, ఫస్ట్ నైట్ అవ్వకపోయినా తర్వాత నైట్ అయ్యిందని అంటున్నావు. అతను నిన్ను మాత్రం దగ్గర రాలేదని అంటున్నాడు. బేసికలీ అమ్మ ఒకటి, ఇక్కడ నువ్వు వచ్చినందుకు కేవలం నువ్వు ఒక బాధితురాలి స్థానంలో వచ్చావు, నీ వైపు మాకు పూర్తి సానుభూతి ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే అతను లేడు ఇక్కడ. అతను లేనప్పుడు ఏంటంటే ఏమండి అతను నా గురించి ఈ పలానా అంశాల్లో ఫీల్ అవుతున్నాడు, అవి వాస్తవాలు కాకపోయినా అది సమాజానికి ఇది కారణం కింద చూపెడుతున్నాడు నువ్వు మాకు చెప్పకపోతే ఇది పరిష్కారం ఉండదు.
మేము కనిపెట్టలేం కదమ్మా. ఇప్పుడు మేము అంతసేపు మాట్లాడి మేజర్ పాయింట్ ఏమై ఉంటుందా అని తనుకుంటున్నాం ముగ్గురం. ఇప్పుడు క్లారిటీ మేజర్ పాయింట్ కన్జుమేషన్కి సంబంధం.
అదే అమ్మాయి ఏజ్ గ్రూప్ కి అది ఎలా చెప్పాలనేది ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఇక్కడ నీకు కొంచెం ఇబ్బందిగా
అసలు 1 మంత్
చెప్పింది మేడం,
ఉండుంటది.
కంటిన్యూ జరిగింది, అన్నీ చెప్పింది.
తను చెప్పింది మేడం, తను చెప్పటం వల్లే మేడం మళ్ళీ అది క్యాచ్ చేసి అది బ్యాక్ అడిగేటప్పటికి అది బయటకు వచ్చింది.
బయటకు అసలు విషయం బయటకు వచ్చింది.
సో మెయిన్ టాపిక్ అనేది ఇది.
ఇదే మిగతా చిన్న చిన్న గ్రూప్ ఆఫ్ ఎలిగేషన్స్లా. లేకపోతే అంతసేపు పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వరండి. అప్పుడే వాళ్ళు ఏమంటారంటే మెడికల్ టెస్ట్కి పంపిద్దాం ఇద్దరిని, కౌన్సిలింగ్ అక్కడ సైకాలజిస్ట్ దగ్గర ఇప్పిద్దాం, ఎందుకంటే కొన్ని ఏదైనా ఫిజిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి కౌన్సిలింగ్లో అవుతాయన్న ఉద్దేశంతో. దానికి ఆ అబ్బాయి ఒప్పుకొని ఉండకపోవచ్చు. ఒక సీఏనో ఎస్ఐనో సపోర్ట్గా తీసుకెళ్ళాడు కదా.
మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి నువ్వు వెనక్కి వెళ్ళటానికి ఇష్టపడుతున్నావు అమ్మా? అంటే అక్కడ అంటే చూడండి ఎన్ని పంచాయతీలు అయినాయో, ఎన్ని గంటల పాటు కౌన్సిలింగ్ అయిందో, అంటే భారీ స్థాయిలో అయ్యింది. అంటే ఎక్కడో అతనికి బలంగా అంత కోరి కోరుకుని వచ్చి మేము ఎప్పుడు వినలేదు 5 లక్షలు తిరిగి ఇచ్చి మీరేంటి 2 నెలలు వెయిటింగ్ అంటున్నారు, 2 నెలలు కూడా నేను ఆ అమ్మాయి గురించి ఆగలేను, నాకు డిసెంబర్లోనే పెళ్లి కావాలని అనుకునేటటువంటి వ్యక్తి నెల తిరగకుండానే ఇంత వ్యతిరేకత చూపెట్టాడంటే కనుక దానికి ఒకే ఒక కారణంగా, అంటే అంత తొందరపడ్డాడు పెళ్లి కంటే కనుక ఆ శారీరకమైన కోరిక గురించే తొందరపడ్డాడు. ఎందుకు మనలో మనమాట అది కాస్త మనం ఎండగట్టిండేటప్పటికి ఒక నెల రోజుల తర్వాత అతనికి అర్థమైంది. ఏం అర్థమైందో ఆ 4 గోళ్ల మధ్యన భార్యాభర్తలుగా మీ ఇద్దరికే తెలియాలి, మాకైతే తెలియదు. అది నువ్వు కోఆపరేట్ చేసావా లేదా చేయలేదా, దాంతో అతని మనసు విరిగిపోయి ఈ అమ్మాయితో నాకు ఆ సుఖమైతే రాదు అనేటటువంటి ఉద్దేశంతో ఈ పెద్ద నిర్ణయానికి వచ్చాడా?
ఆయనకైతే నేను కోఆపరేటే చేశాను.
ఓకే, అదే నువ్వు అదే చెప్తున్నావు, కానీ అతను ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే అది తప్ప ఇక్కడ ఏం కారణం లేదు.
ఆయన ప్రతిదానికి నన్నే బ్లేమ్ చేశారు.
ఎందుకంటే మీరు 5 లక్షలు నువ్వు నాకు తిరిగి అంటే కనుక 5 లక్షలు ఏంద్రా బాబు, మొత్తం ప్లాటే తిరిగి ఇస్తావు నీకు, 20 లక్షలు ప్లాటే ఇస్తానని మీరు అంటున్నారు. సో డబ్బు అంశం కాదు, మహా అయితే 2 సందర్భాల్లో గొంతెత్తావు, అది కూడా అంశం కాదు ఇది, అది నువ్వు మాకు చెప్తున్నట్టుదే కానీ అక్కడే అది దాంట్లో వాస్తవం ఏం లేదు. మూడోది ఇది ఒకటే ఉంది, నిజంగా దగ్గరకు వచ్చి కలిసేటటువంటి ఆడపిల్లని కలవలేదు అని ఎందుకు అంటాడు అనేది ఇక్కడ వచ్చినటువంటి పెద్ద ప్రశ్న. అంత చెప్పి అంత కోరు కోరి నీ వెంట పడి పెళ్లి చేసుకున్న వ్యక్తి ఆ అమ్మాయి నా దగ్గరికే రాలేదు, నన్ను కలవలేదు అని అబద్ధం ఆడి విడగొట్టుకోవటం ఎందుకు? అతనికి అవమానమేగా.
నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
చక్కగా అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ కలిసి పెళ్లి చేసినప్పుడు ఇమీడియట్ గా 1 మంత్ లో విడిపోవాలని ఎందుకు అనుకుంటాడు?
పిలిపించి మేము కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది అనేది నువ్వు అనుకున్నావా? ఓకే నాన్న.
సుజాత గారు చెప్పినటువంటి వర్షన్ అంతా కూడా మీరు విన్నారు కదండి. సుజాత గారితో పాటు వాళ్ళ అమ్మగారు కూడా రావడం అనేది జరిగింది. రమ గారు, ఆవిడతో కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
రమ గారు, ఇప్పటివరకు సుజాత గారు చెప్పారు అసలు 1 year లో వాళ్ళకి పెద్ద కన్వర్సేషన్స్ లేవు, బట్ గొడవలు మాత్రం బాగా ఉన్నాయి, కలవట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మీరేమంటారు?
నేనైతే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలే, వాళ్ళు మా ఇంటికి రాలే.
ఏంటి ఇప్పటివరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదా ఇంటికి?
వాళ్ళ ఇంటికి మేము వెళ్ళలే. అప్పుడు అంటే తినడానికి వెళ్ళినాం అప్పుడు.
ఓకే, పెళ్ళైన కొత్తలో ఒక్కసారి వెళ్ళారు అంతే.
అసలు వెళ్ళలే, పెళ్ళి కాకముందే తినడానికని.
ఓకే, సంబంధం కలుపుకున్న తర్వాత వెళ్ళారు ఒక్కసారి.
ఇక మళ్ళీ పెళ్ళి అయినాక వాళ్ళు మా ఇంటికి రాలే.
అసలు గొడవ ఏంటమ్మా?
గొడవ అసలు మాకు అర్థమే కాదు. ఆమె ఏమో గట్టిగా మాట్లాడిందంట. వాళ్ళిద్దరు ఆల్మోలు ఉండ్రి, ఇద్దరు ఉండ్రి. పెండ్లి ఉండే మా ఊరు ఆయన శీలకుమార్ అని ఉన్నాడు, వాళ్ళ కొడుకు పెండ్లి ఉండే. అయితే అక్కడ వెళ్ళిన నేను కల్కుడి నుంచి. ఈమెను కూడా ఆ కల్కుడి నుంచి అడిగి తీసుకొస్తాం సంగారెడ్డి అంటే, కాదు మా ఇంటికే దొలక రావాలి, మా ఇంటికి దొలకొస్తే మేము వెళ్తాము అని ఆయన అన్నాడు. సరే అని ఈయన
అమ్మ మీ అమ్మాయి కూడా అవే వర్షన్స్ చెప్పింది, అందుకే మిమ్మల్ని పిలిపించాం మళ్ళీ. ఎందుకంటే తను చాలా సింపుల్ విషయాలు చెప్తుంది.
గవే ఉన్నాయి సింపుల్గా, ఏం లేవు మళ్ళీ.
1 month marital relation, 1.5 year separation, అయినా భర్త కావాలండి అంటే కొట్టాడు, అత్త హెరాస్మెంట్లు ఉన్నాయి, అలాంటి కాపురం కావాలని పంపించాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఇక మ్యారేజ్ అయింది, అందరు అదే ఎందు గురించి ఇట్లా అని అంటే,
ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళు కాకపోవచ్చు కదా, మీరెందుకు ఈ చిన్న విషయాలు చెప్తున్నారు?
మేము పంపిస్తామే అంటున్నాం.
అబ్బాయి కొడుతున్నాడు, తిడుతున్నాడు అండి, అదనపు కట్నం అడుగుతున్నాడు, అందుకని మేము అమ్మాయిని పంపించట్లేదని మీరు సెటిల్మెంట్కి ఎందుకు ట్రై చేయట్లేదు?
ఇక సెటిల్మెంట్ మేము ఏం చేయలేదు, పంపిస్తాము. ఏమన్నా మాకేం చెప్పిండు, శంకర్పల్లినన్నా వికారాబాద్ అన్న రూమ్ తీస్తా అని చెప్పిండు.
తీస్తామని అన్నాడా పంచాయతీలో? అన్నాడా?
పంచాయతీలో ఏమనలే, నేను అనలేను అంటున్నాడు. ఇప్పుడు
నిజాన్ని ఇప్పుడు నిజం ఏంటి, మనం ఇదే మాట అన్నాడు అన్నాడు అనుకోవడం వల్ల యూజ్ లేదు. ఫైనల్గా అబ్బాయి తీసుకెళ్ళడు.
చూడ్డానికి వచ్చినప్పుడు అట్లా
పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఎంతసేపు జరిగిందమ్మా వీళ్ళకి?
కౌన్సిలింగ్ అంటే 6 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు.
ఎందుకు అంతసేపు ఎందుకు జరిగింది? ఏ టాపిక్ మీద?
వాళ్ళ ఎస్ఐని కూడా దొరికొచ్చిండు వాళ్ళ ఇంట్లో ఉంటారు.
ఏ టాపిక్ మీద అంతసేపు జరిగింది? అన్ని అవర్స్.
ఏం చెప్పినా వాళ్ళిద్దరినే పిలిచిండు మేడం,
మీ అమ్మాయిని అడుగుంటారు కదా, ఏంటమ్మా ఇంతసేపు ఏం మాట్లాడారు అని.
వాళ్ళిద్దరికీ పిలిచి మాట్లాడి మమ్మల్ని పిలువని మాకు చేయాలి
కాదమ్మా, ఒక తల్లిగా ఓకే విడిపోయారు, ఇబ్బందులు వస్తున్నాయి. ఒక తల్లిగా దీని వెనకాతలు ఉండేటటువంటి కారణము ఆ అబ్బాయి చెప్పక్కర్లేదు మీకు వచ్చి. వినండి అమ్మా, ఈ పంచాయతీలో 1.25 లక్ష మంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఎవరిని అడిగినా ఏమయ్యా నా అల్లుడు ఏమంటున్నాడు నా కూతురు గురించి, వద్దు అంటాడమ్మా.
వద్దు అంటున్నాడు.
వద్దు కారణం ఏమన్నాడు?
మేము అదే అంటున్నాం, మా తప్పు ఏముందో మా కోళ్ళు వేసి వద్దని ఉండని మేము అదే అన్నాం.
ఏం చెప్పాడు అతను?
ఏం చెప్తలేడు ఆయన.
ఏం చెప్పట్లేదా?
కాదు, ఒక కారణం అయితే బయటకు వచ్చిందమ్మా, మీ అమ్మాయి నోటి ద్వారానే వచ్చింది. ఆ అబ్బాయి ప్రైమరీ అలిగేషన్ ఏంటంటే మీ అమ్మాయితో సంసార జీవితం సాగలేదు, మొదలవ్వలేదు అని అంటున్నాడంట. అది వచ్చింది ఆ వార్త మీ వరకు?
మా వరకు పోలీస్ స్టేషన్లో చెప్పిండు.
మరి అది ఇప్పుడు మీరు చెప్పొచ్చుగా, మీరు ఎందుకు చెప్పట్లే, మీరు ఎందుకు ఇప్పట్లేదు అంటే పొడి పొడిగా ఎందుకు మాట్లాడుతున్నారు?
నాకు తెలియదు అసలు, వాళ్ళిద్దరి మధ్యలో నాకు వచ్చింది నాకు తెలియనే తెలియదు.
అబ్బాయి అనే ఇట్లా ఒక అబద్ధం అంటున్నాడమ్మా అని అన్నా చెప్పాలి కదా.
అబద్ధాలే చెప్తున్నాడు, అన్ని అబద్ధాలే చెప్తున్నాడు.
ఏ ఏ అబద్ధాలు చెప్తున్నాడో చెప్పండి.
నేను ఒకసారి ఇట్లనే మా ఆయన పోయిండు, అయితే మురుకులు అరిసెలు చేసి పంపించు.
ఓకే అమ్మా.
అయితే తాయితలు నిమ్మకాయలు వేసి పంపించినాం అని చెప్తాడు. మందికి మా ఫ్రెండ్కి చెప్తున్నాడు.
మా నల్ల మందు ఇవి అరేంజ్ చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి
అవే నా తాయితలు నిమ్మకాయలు వేసి పంపించింది.
వేసి పంపించారమ్మా మీరు?
నేను ఎందుకు వేస్తావు మేడం?
అవి లేకుండా ఎందుకు అంటాడు ఆ మాట?
ఏమో మరి మా ఫ్రెండ్కే చెప్పిండు, మా ఊరామెకే.
ఓకే. తర్వాత ఇంకేమన్నాడు? ఎందుకే చక్రాలు అవి పంపించారా?
పంపించిన.
తర్వాత
అవి తిన్నారంట, మంచిగానే తిన్నారు అవి. ఇక తిన్నా.
మరి నిమ్మకాయలు తాయితలు ఏం చేశాడట?
మరి అది చూపియాలి కదా, మరి ఎవరికన్నా తీసానా చూపియాలి, చేయాలి కదా.
మరి మీరు అప్పుడు ఊరుకున్నారా? ఇంత పెద్ద మాట ఎట్లా అంటావు బాబు, అవి చేతబడిలో నల్ల మందులో
మా ముందరికి రాడు, మా ఫోన్లలో కాంటాక్ట్ లేడు, ఏం లేనే లేడు మాతో.
మరి ఈ మాట మీకు ఎవరు చెప్పారు ఇలా అన్నాడు?
మా ఫ్రెండే చెప్పింది.
ఆవిడ దగ్గర అది చెప్పాడు. పోలీసులకేమో ఆ అమ్మాయితో సెక్సువల్ రిలేషనే లేదండి, మాకు ఫస్ట్ నైట్లే జరగలేదు, అసలు ఆ అమ్మాయిని నేను పట్టుకోలేదని చెప్పాడు. మీ దగ్గరేమో ఆ అమ్మాయి అరుస్తుంది అని చెప్పాడు. అంతేనా? ఇంకేం తెలుసమ్మా కొత్త విషయాలు?
కొత్త విషయాలు ఏం లేదు.
ఆ అమ్మాయి అరుస్తుంది, ఇట్లాగే నాకు నిమ్మకాయలు నా
ముట్టుకుంటే చచ్చిపోతుంది అంటని అంటది ఆమె అని అన్నాడంట. మంది మంది అంటారు, అన్ని మంది మంది.
ఇందా నుంచి డాక్టర్ గారు అడుగుతున్నది అదే, పట్టుకుంటే చచ్చిపోతుంది అంట అమ్మాయి, కాబట్టి నేను అమ్మాయిని పట్టుకోను, నాకు వద్దురా బాబు ఇవ్వాలా అంటున్నాడు.
అదే
మరి
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.